Counter NUS. ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Sunkari Foundation ఆధ్వర్యంలో నల్గొండ ఫోటో జర్నలిస్టులకు సన్మానం. జిల్లా కేంద్రంలోని మంగళవారం గెస్ట్ హౌస్ లో సుంకర మల్లేష్ గౌడ్, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ అబ్బకొండ రమేష్ గౌడ్, మాజీ కౌన్సిలర్ వేణుగోపాల్ రెడ్డిలు జర్నలిస్టులకు సన్మానం చేశారు.
ఫోటోగ్రాఫర్లకు అవార్డు రావడం అనేది నిజంగా గొప్ప విషయం. ముఖ్యంగా సీనియర్లు అయినటువంటి బజరంగ్ గారు కానివ్వండి, వారికి ఇప్పుడు ఇది 80వ అవార్డు. వారు ఒక 20-25 ఏళ్లలో 80 సార్లు అవార్డు తీసుకోవడం అంటే not a joke. అదేవిధంగా ఇంకొక సీనియర్ అయినటువంటి విజయ్ గారు కూడా ఆంధ్రజ్యోతిలో వర్క్ చేస్తూ వారు కూడా ఎన్నో అవార్డులు తీసుకోవడం జరిగింది. వారితో పాటు వెంకట్, ఇప్పుడే కొత్తగా వస్తున్నటువంటి యంగ్ పర్సన్ అయినటువంటి వెంకట్కి కానీ శ్రీనివాస్కి కానీ కూడా ఈ అవార్డు వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ అవార్డు వచ్చిన సందర్భంగా సుంకరి ఫౌండేషన్ ద్వారా సుంకరి మల్లేష్ గౌడ్ గారు వారిని సత్కరించడం అనేది గొప్ప విషయం.
సమస్యలు మా ట్రిబ్యునల్ దృష్టికి రావడానికి మీరు కృషి చేస్తారని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు.
16 సంవత్సరాలు ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్గా, ఇప్పుడు సీనియర్ ఫోటోగ్రాఫర్గా పనిచేస్తున్నాను. నా పేరు విజయ్ అండి, ఆంధ్రజ్యోతి.